125 డివిజన్ గాజులరామారం సర్కిల్ ఎన్టీఆర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన అధ్యక్షునిగా దొంతి చంద్రశేఖర్ గౌడ్ గారిని, అదేవిధంగా జనరల్ సెక్రటరీ రజాక్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు 125 డివిజన్ ఎన్టీఆర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క కమిటీ పరిధి, కాల పరిధి 2 సంవత్సరాలు. ఈ యొక్క కమిటీ అధ్యక్షుడిగా చంద్రశేఖర్ గౌడ్ని, జనరల్ సెక్రటరీగా రజాక్ గారిని కార్యవర్గాన్ని ప్రకటించి, మరి 2 సంవత్సరాలు బస్తీలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పేసి మా యొక్క కోరిక. మరి ఇంతకు ముందుకున్న కమిటీ ఎంత చేయాలో అంత చేస్తుంది, ఎవరికైనా చెడు పేరు తెచ్చుకోవాలని ఉంటారు. మీకు అంతకన్నా మంచి పేరు తెచ్చుకునే బాధ్యత మీదే కాబట్టి మన బస్సు సమస్య అన్నీ మీకు తెలుసు. ఆ సమస్యలన్నీ పరిష్కరించే విధంగా మీరందరూ కూడా కలిసికట్టుగా కృషి చేయాలి. మీకేమన్నా ఆలోచన లేకుంటే అడ్వైజర్ని సంపాదించి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి రాబోయే 2 సంవత్సరాల లోపల కూడా మళ్ళీ ఈ కార్యవర్గాన్ని ఎన్నుకునే విధంగా మీరందరూ కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ, అందరినీ కలుపుకొని పోయి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు కాకుండా మీ బాధ్యత జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్గా బాధ్యత ఏంటంటే ఇది భార్యాభర్తల సంబంధం టైప్ ఉంటుంది. మీ ఇద్దరు అనుకోవాలి, అది మెసేజ్ పాస్ చేయాలి, కమిటీ వారికి కూర్చోబెట్టాలి, చెప్పాలి. మీకేమన్నా ఆలోచన లేకపోతే అడ్వైజర్స్ ఉన్నారు, ఇంకా బస్తీ పెద్దలు ఉన్నారు, వాళ్ళని కూడా సంపాదించి అందరి కలుపుకుపోయే బాధ్యత మీదే కాబట్టి ఈరోజు నుండి మీరందరూ కూడా బస్తీల సమస్యల మీద స్పందించాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ కొత్త కమిటీకి ఎన్టీఆర్ బస్తీ అందరి తరఫున స్వాగతిస్తూ మీరందరూ కూడా విజయవంతంగా పనిచేయాలని చెప్పేసి మరొకసారి నా యొక్క అభిప్రాయం తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాం.
పాత కమిటీని రద్దు చేస్తూ తీర్మానం చేయడం జరిగింది. అండ్ అలాగే కొత్త కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఇబ్రహీం ఖాన్ అండ్ పుల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. బస్సు పెద్దల సమక్షంలో అందరి ఆమోద ముద్రతో ఈ యొక్క కమిటీ ఈ రోజు నుండి 1/11/2027 వరకు ఈ యొక్క కమిటీ ఉండబడుతుంది. దీనికి అందరూ కూడా ఆమోద ముద్ర తెలిపినారు. NTR date 2/11/2025. Advisors P Anjaneyulu garu and MD Moin, President T Chandrasekhar Goud, Vice President K Veeresh Goud and Azmat Baig and General Secretary MD Abdul Razak, Joint Secretary Lakshman Goud, Shabbir, Srinivas Gupta, Syed Bari and Treasurer
మీరు లేచి నమస్తే పెట్టాలి కదా.
MD Moin.
Goud, vice president G Veeresh Goud and Akbar Baig,
నీకు మంచిగా
general secretary Abdul Razak MD, joint secretary E Lakshman Goud, Shabbir, Srinivas Gupta, Syed Bari, treasurer P Srinivas Goud,
Priya
P P P MD Salman,
cashier
organising secretary G Sandeep Goud, Aslam
right right.
and Kishore Gupta, Afroz MD,
అయిపోయినాయి ఇవి.
Kiran Kumar Gupta, Anjaneyulu Gupta, Nayum, Adil, Jalal MD, SCH Sai, Sai,
కనిపిస్తాను.
Rao, Devender, Kankalappa and our Srinivas.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
రాయి.